తాళ్ళరేవు మండలం గాడిమొగ పంచాయతీ లక్ష్మీపతిపురం గ్రామంలో పంచాయతీ ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నిర్లక్ష్యం. నీటిని ఫిల్టర్ చేయకుండా నేరుగా విడిచిపెట్టడమే కాకుండా ఆ నీటి నుండి చిన్న చిన్న చేప పిల్లలు వస్తున్నాయని లక్ష్మీపతిపురం గ్రామానికి చెందిన మహిళ పాలెపు శ్యామల తెలిపారు. గ్రామస్తులు రంగుమారిన నీళ్లు తాగడం వలన అనారోగ్యం, విరోచనాలు, వాంతులు బారిన పడుతున్నామని ఆవేదన తెలిపారు. ఈ సమస్యపై గ్రామ సర్పంచ్ దృష్టికి, అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకువెళ్లినా తమను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు మత్స్యకార గ్రామాలను పట్టించుకోకుండా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని గ్రామ పెద్దల ముందు ఘర్షణకు దిగారు.
అండి లక్ష్మీపతిపురం మా కుళాయి నీళ్ళు బాగాలేదండి. తాగడానికి కూడా బాగా చాలా ఇబ్బంది పడుతున్నామండి. పసరగా ఉన్నాయి, తుఫాను కానించి చాలా దారుణంగా ఉన్నాయి. వీటి వల్ల నీరసాలు కూడా వచ్చేస్తున్నాయండి మాకు. మమ్మల్ని చూసే వాళ్ళు ఎవరు లేరండి, మమ్మల్ని పాపరించే వాళ్ళు ఎవరు కూడా లేరు. మా పరిస్థితి ఎలాగుందండి, గ్రామంలో కూడా పట్టించుకుంటలేదు, గ్రామ పెద్దలు కూడా పట్టించుకుంటలేదండి. వాళ్ళు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. మా పరిస్థితి ఏంటి, ఈ నీళ్ళ పరిస్థితి ఏంటి?
పెద్దలకి కూడా పెద్దలకి కూడా ఆనీలే కదా వెళ్తాయి.
నా పేరు అంగాడు రాఘవ. నీళ్ళు పట్టిందిగా పసరకు వచ్చేస్తుందండి. రుబ్బురోళ్ళ నీళ్ళు, సంతకాల నీళ్ళు అంటారు కానీ నీళ్ళు ఎవరు పట్టించుకుంటలేదు.
నీళ్ళు పట్టుకుంటారు.
ఈ నీళ్ళు తాగితే జబ్బులు జ్వరాలు కూడా వచ్చేస్తాయి. మరి మనుషులు ఉండాలా పోవాలి మాకు తెలుస్తలేదు. నర్సులు మాత్రం వచ్చి చెక్ చేయడానికి వచ్చేస్తున్నారు. తెలీదండి. అత్తగారు ఈ ఊర్లో కుర్రాడేనండి, బుద్ధులు అతన. వాళ్ళు తాగుతారా నీళ్ళు? మేము చెప్పలేదండి, మేము తెలీదు.
లేదండి, ఎవరికి తెలియపరచలేదండి.
నమస్కారం అండి, లక్ష్మీపతిపురం అండి. పొలాలకు నీళ్ళు పట్టుకుంటే చేప వచ్చిందండి, పచ్చగా వచ్చేస్తున్నాయండి నీళ్ళు కట్టాలి. నాసాసన వచ్చేస్తున్నాయండి నీళ్ళు, నీసు వస్తున్నాను పసరగా వచ్చేస్తున్నాయండి. చేప కూడా వచ్చిందండి పొద్దుట నీళ్ళు పట్టుకుంటే.
ఎగిటిగా ఉంటున్నాయి కదా నీళ్ళు, ఎగిటిగా ఉంటున్నాయి, పసరగా ఉంటున్నాయి.
సరే.
ఉన్నాయి. మరి ఏం చెయ్యము? ఆ నీళ్ళు బాగాలేదండి. నాసాని ఉంటున్నాయి, పేడ కలిపి నీళ్ళలాగా ఉంటున్నాయి. మరి ఆ నీళ్ళు తాగుతున్నాం. ఆ.
ఇప్పుడు ఇల్లు రెండు ఇల్లు కట్టామంటే కులా వాటరు ఏమి లేదు మా ఇంటికి.
నీళ్ళు
సప్లై కాడ ఏమి లేదు, ఇల్లు ఇంటికి కాడ కూడా లేదు మా ఇంటికి.
నీళ్ళు రా నీళ్ళు ఎలా ఉంటుంది?
కానీ ఎవరు పట్టించుకుంటలేదు ఈ రోజున. పట్టించుకుని అంటే అందరూ పట్టించుకుంటారు అంటున్నారు ఈ రోజున. కానీ అందరూ మామూలుగానే ఓట్లు వేసుకున్నాను దాకానే చూస్తున్నారు. ఓట్లు వేసుకున్న తర్వాత మనం పట్టించుకుంటలేదు. అది ఎవరో మామూలుగా మనం పట్టించుకోకపోతే మనం ఏం చేసేది ఏమి ఉండదు.
నా పేరు మధుబాబు అండి. ఈ లక్ష్మీపురం గ్రామంలో ఎప్పటి నుంచి ఉంటున్నాం. గత మోతా తుఫాన్ వచ్చిన వల్ల త్రాగే నీరులో చాలా దరిద్రంగా వాసన వస్తుంది. మరియు క్రిములతో వచ్చిన చేపలు వింతైన వాటర్ పచ్చగా రావడం వల్ల జనాలు తాగడం చాలా కష్టమవుతుంది. అలాగే ఈ విషయాన్ని ప్రభుత్వం ద్వారా తీసుకెళ్లాలని ఈ యొక్క విలేకరు గారిని పట్టుకుని మేము ఈ విషయాన్ని ప్రతి ఒక్కరి తేలాన్ని బయట పెట్టాము. దయచేసి ఈ వాటర్ విషయాన్ని ప్రతి ఒక్కరు పరిగణన చేసుకోండి. దీన్ని ముందుకు వెళ్ళి దీన్ని త్వరగా రెక్టిఫై చేయాలని కోరుకుంటున్నాం. చాలాసార్లు ఈ విషయం మీద మా గ్రామ పెద్దలైనా ఎవరికైనా కానీ చెప్తాం చెప్పాము, ఎవరూ స్పందించడం లేదు. దయచేసి ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రభుత్వం ద్వారాగా మేము విలేకరుల ద్వారాగా కోరుకుంటున్నాం.